రాయినపల్లి గ్రామ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బి. రాఘవేంద్ర కత్తెర గుర్తు ఓటు వేసి భారీ మెజార్టీతో గ్రామ ప్రజలను గెలిపించాలని కోరారు.
పాన్గల్ మండలం రాయన్పల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బి రాఘవేంద్ర నాయుడు బరిలో ఉన్నాను. గ్రామంలో ఏ పదవి లేకున్నా గ్రామంలో ఉండి గ్రామ అభివృద్ధికి పనిచేసిన కాబట్టి ప్రజలు నాపై దయతలిచి ప్రధానంగా ఉన్నటువంటి గ్రామ సమస్యలు, శ్మశాన వాటికకు సీసీ రోడ్డు, తర్వాత డ్రైనేజీలు, సీసీ రోడ్లు, ఎలక్ట్రానిక్ సంబంధించింది కరెంటు సమస్య కానీ ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని, త్రాగునీటి సమస్య కానీ. నా గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు. కత్తెర గుర్తుపై గ్రామ ప్రజలు ఓట్లేసి అత్యధికంగా భారీ మెజార్టీతో గెలిపిస్తారని కోరుతున్నాను.
రాయనపల్లి గ్రామం, పాన్గల్ మండలం. నా పేరు రాంబాబు. నేను వచ్చేసి 8వ వార్డుగా నెంబర్గా పోటీ చేస్తున్నాను. రాఘవేందర్ సర్పంచ్గా బలపరిచిన అభ్యర్థిగా చేస్తున్నాను. అందుకోసం ఈ ప్రజలకు అందరికీ మంచిగా ఓట్లేసి గెలిపిస్తే గ్రామాభివృద్ధికై మేము కృషి చేస్తాం. సర్పంచ్ గారు కానీ మేము కానీ అనుకోండి.
రాయనపల్లి గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ముఖ్యంగా గత 5 ఏళ్ల నుంచి బీరం హర్షవర్ధన్ రెడ్డి గారి సహకారంతో ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టాం. అదేవిధంగా సుఖేందర్ నాయుడు గారి సహకారంతో రాయనపల్లి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించాం. గ్రామ పంచాయతీ కానీ, స్కూల్ బిల్డింగ్ కానీ, సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా 3 కోట్లతోటి చెక్ డ్యామ్ నిర్మాణం చేపట్టడం జరిగింది. అదే స్ఫూర్తితో మా అభ్యర్థి అయిన బి రాఘవేందర్ గారిని మరోసారి కత్తెర గుర్తుపై మీరు ఓటు వేసి గెలిపిస్తే అభివృద్ధి పథకంలో నడిపించడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. అవినీతికి తావు లేకుండా, ఎలాంటి ఆస్కారం లేకుండా అభివృద్ధి ప్రయాణంలో చేకూరుస్తామని తెలియజేస్తున్నాం.